lavanyatripati Varun ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే ఏనాడో ప్రేమలో పడ్డ ఈ జంట వారి ప్రేమ వ్యవహారం బయటకి పొక్కకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఒక్కసారంటే ఒక్కసారి కూడా మీడియా కెమెరాలకు వీరిద్దరు చిక్కకపోవడం నిజంగా గ్రేట్. ఏది ఏమైనా పెద్దల అంగీకారంతో ఇద్దరు పెళ్లాడేశారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికరంగా తన పెళ్లి ముచ్చట్లను చెప్పుకొచ్చారు మెగా కోడలు lavanyatripati. ఈ సందర్భంలో ఇంతకీ ఆడపడుచు కట్నం ఎంత ఇచ్చారంటే అని యాంకరమ్మ అడిగిన ప్రశ్నలకు లావణ్య సమాధానం ఇస్తూ, తనకు నేనేం ఇవ్వలేదు, తను మా ఇంటి పిల్ల, కావాలంటే తనకు ఏమైనా ఇస్తాను. ఈ మధ్య నిహారిక సొంతంగా ప్రొడక్షన్ స్టార్ట్ చేసింది, మరి మంచి కథ ఉంటే తన బ్యానర్ లో పైసా తీసుకోకుండా నటిస్తాను కూడా అంటూ చెప్పుకొచ్చారు. లావణ్య సమాధానం విన్న మెగా ఫ్యాన్స్ మెగా కోడలా మజాకా అంటూ కితాబులిచ్చేస్తున్నారట.